హాయ్ అండి, welcome to my channel. బీరకాయనైతే గీరుతున్నానండి. బీరకాయ కర్రీ చేస్తేనైతే అస్సలు మా పిల్లలు తినరండి. అందుకే నేను బీరకాయ పచ్చడి చేస్తున్నాను. బీరకాయ కర్రీ చేస్తే కొంతమందికి నచ్చదండి. బీరకాయ పచ్చడి చేస్తే మాత్రం నచ్చని వారంటూ ఉండరండి. సూపర్గా ఉంటుంది బీరకాయ చట్నీ. బీరకాయ పచ్చడి కోసం అయితే నేను బీరకాయలను గీరి శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. పచ్చడి చేయడానికైతే ఇలా బీరకాయలు శుభ్రంగా కడిగి గీరి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి ముందుగా. బీరకాయ కర్రీ అంటే వామ్మో బీరకాయ కర్రీ అంటారు. అదే పచ్చడి అయితే రొట్టెలు వేసుకుంటూ తింటారండి తినని వారు కూడా. 4 బీరకాయలు అయితే నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. కట్ చేయడం అయితే అయిపోయిందండి. బీరకాయ చట్నీ కోసం అయితే ఒక నిమ్మకాయ సైజ్ చింతపండు అయితే నానబెట్టి పెట్టుకుంటున్నానండి పక్కన. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక పాన్ పెట్టాను. ఆయిల్ వేసానండి పాన్లో. ఆయిల్ అయితే వేడెక్కుతుంది. ఇప్పుడు మనం చిన్నగా తరిగిన బీరకాయ ముక్కలను ఆయిల్లో వేయాలి. చాలా ఈజీ మెథడ్ అండి నేను చూపించేది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కినాక బీరకాయ ముక్కలు అయితే వేసేసాను. ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలండి బీరకాయ ముక్కలు. ఒక 2-3 మినిట్స్ అయితే స్టవ్ మీద మగ్గనివ్వాలండి. అందులో కొంచెం పసుపు వేయాలి.
బీరకాయ ముక్కలకు అంతా పట్టేట్టుగా మంచిగా కలపాలి. ఇప్పుడు మనము ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదండి, ఆ చింతపండును కూడా ఇందులో వేసేయాలి. మంచిగా కలుపుతూ మంచిగా మగ్గాలండి. బీరకాయ ముక్కలు చింతపండు మంచిగా మగ్గిపోయినాయి. మరి కొద్దిసేపు అయితే మూత పెట్టుకొని స్టవ్ పై ఉండనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, మెత్తగా మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ పాన్ని దించి పక్కన పెట్టుకోవాలండి. మరొక పాను స్టవ్ పైన పెట్టుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనము ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. పల్లీలు, నువ్వులు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు వీటన్నిటిని రెడీ చేసి పెట్టుకొని ఆయిల్లో వేసేయాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోవాలండి. మంచిగా కలుపుతూ ఫ్రై చేసేయాలి. వెల్లుల్లి రెబ్బలు అయితే తప్పకుండా వేయాలండి, టేస్ట్ బాగుంటుంది. పక్కన బౌల్లో రైస్ అండి, రైస్ పెట్టాను అన్నం వండడానికి. ఇప్పుడు మనము ఈ ఫ్రైగా అయిపోయాయి కదండి, ఆయిల్లో ఎండుమిరపకాయలు, అల్లం వెల్లుల్లి రెబ్బలు అవన్నీ ఇందులో వేసేయాలండి. మనం మిక్సీ జార్లో కొద్దిగా గల్లుప్పు వేసేయాలి.
మిక్సీ పట్టాలి. వీటినన్నిటినీ మిక్సీ పట్టుకోవాలి. కొంచెం మెత్తగా కాలేదు కదా, మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టాలి. అదే జార్లో మనము మగ్గిన బీరకాయ ముక్కలు ఉంటాయి కదండి, పక్కన పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేయాలి. మనం బీరకాయ ముక్కలు మెత్తగా మాకు వద్దు, పేస్ట్ లాగా వద్దు, ముక్కలు ముక్కలుగా ఉండాలంటే ఒకే రౌండ్ తిప్పాలండి. కొంచెం మెత్తగా అయినా పర్వాలేదు, చట్నీలాగా ఉండినా మాకు బాగుంటుంది అనుకుంటే మెత్తగా కూడా చేసుకోవచ్చండి. కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండాలి బీరకాయ అనుకునే వాళ్ళు ఒకే రౌండ్ తిప్పాలండి మిక్సీలో. నేనైతే మెత్తగా తిప్పానండి మిక్సీలో, చట్నీలాగా అయిపోయింది. బీరకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో ఒక్క ముద్ద కలుపుకొని తింటే వావ్, ఆ టేస్టే వేరండి, సూపర్గా ఉంది. పోపుకైతే రెడీ చేస్తున్నానండి. ఆయిల్లో జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసి పోపు రెడీ చేశానండి. ఆవాలు, చట్నీని ఆయిల్లో వేసేస్తున్నాను. పోపు కూడా అయిపోయింది. కమ్మ కమ్మని బీరకాయ పచ్చడి రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. మీ ఇంట్లో మీరు బీరకాయ చట్నీ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఎంత బాగుందండి బీరకాయ చట్నీ అయితే, సూపర్ టేస్ట్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye bye.